ఏంటి పిల్లలు బాగున్నారా కూర్చుంటారా ఏంటంతా ఎయిత్ క్లాస్ అందరూ బాగా చదువుకుంటున్నారా ఓకే ఈరోజు మనందరం కూడా మీ సోషల్ సైన్స్ అంతా కూడా మీకు ఒక అవగాహన ఉంది అవునా కాదా మీ టీచర్ బాగా చెప్తున్నాడా ఓకే ఈ సంవత్సరం మీరంతా కూడా ఎనిమిదో తరగతిలో సోషల్ సైన్స్ చదువుకుంటున్నారు ఇప్పుడు మనం ఈరోజు ఒక చేద్దాం సిద్ధంగా ఉన్నారా అందరు లో ఉన్నారా వేరే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా మళ్ళా నేను చెప్పగలుగుతారా నేను చెప్పింది యాజ్ ఇట్ ఈజ్ మీరు చెప్పాలి సరేనా సిద్ధమేనా ఓకే మొదటి టాపిక్ ఎవరన్నా హోంవర్క్ చేసుకొని వచ్చారా చదువుకున్నారా చదువుకున్నారా సబ్జెక్టు అయితే నేను బ్రీఫ్గా చెప్తాను చెప్పిన తర్వాత మీరు ఏదైనా అడిగితే సమాధానం కూడా చెప్పాలి చెప్తారు కదా ఓకే మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు వనరుల గురించి మనకు ఒక చిన్న కథ మోనా రాజు తమ ఇంటిని శుభ్రపరుస్తూ వాళ్ళ తల్లితో గడుపుతూ ఉంటారు అప్పుడు ఈ బట్టలు పాత్రలు ఆహార ధాన్యాలు దువ్వెన్లు సీసా పుస్తకాలు చూడండి వీటిలో ప్రతి దానికి ఉపయోగం ఉంటుంది అనింది ఎవరు మోనా చెప్పింది అందుకే అవి ముఖ్యమైనవి ఇవి అన్నీ కూడా వనరులు అని ఎవరు చెప్పారు అది అయిన తర్వాత వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మను అడిగాడు అడిగినప్పుడు ఆ అమ్మ వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే మన అవసరాలు సంతృప్తి సంతృప్తిపరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు వనరులు అంటారు మీ చుట్టూ ఒకసారి పరిశీలిస్తే అనేక వనరులు మీరు గమనించవచ్చు తాగే దానికి ఏం కావాలంటాం తాగినప్పుడు దాహం వేసింది ఏం చేస్తారు మీరు వాటర్ తాగుతారు తాగినప్పుడు దాన్ని ఏమంటారు అదే సమయంలో మీ పాఠశాల అయిపోయింది ఇంటికి పోవాలి దేంట్లో పోతారు మీరు బస్సులో పోతారు దాన్ని ఏమంటాం వనరులు అంటాం అదే సమయంలో మీరు చదివే పాఠ్య పుస్తకాలు దాన్ని ఏమంటారు ఎందుకు వనరు అంటున్నారు ఉపయోగపడుతుంది కాబట్టి మీ నాన్న ఇంటికి పోతానే మీకు ఏదో తిని తినిబండారు ఇస్తాడు దాన్ని తాజా కూరగాయలతో కూడా తయారు చేస్తాడు దాన్ని ఏమంటారు వనరులు అంటారు ఎందుకు ఉపయోగపడుతుంది నీరు విద్యుత్ అదే మాదిగా బస్సు కూరగాయలు పాఠ్యపుస్తకం ఇవన్నీ కూడా వనరులు ఇవన్నీ కూడా తయారు చేసినప్పుడు నేరుగా కానీ వస్తువులతో తయారు చేస్తారు అవునా కాదని అడుగుతున్నా మిమ్మల్ని ఇది రావడానికి తయారు చేసే అన్నీ కూడా వనరులే అవునా కాదా కాబట్టి ఏదైనా ఒక వస్తువు వనరుగా వనరులుగా ఏ విధంగా మారుతుంది అని రాజుకు అనుమానం వస్తుంది రాజుకు అనుమానం వస్తే వాటికి విలువ ఉన్నప్పుడే వస్తువులు వనరులుగా మారుతాయి ఉపయోగం ఉన్నప్పుడే వనరులు అనుకుంటాం ఉపయోగం లేకపోతే మనం అది వనరులుగా పరిగణించావునా కాదా అంటే విలువ ఉంటేనే వనరులు విలువ లేకపోతే అది వనరులు కాదనేది మన అభిప్రాయం అవునా కాదా అంటే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది విలువ అంటే వినియోగ అర్హత ఉపయోగం ఉండాలి విలువ అంటే అవునా కాదా అదే సమయంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి లోహాలు ఉంటాయి కొన్ని విలువ ఉంటాయి మీరు ఇంకా ఉంటే నాలెడ్జ్ని పెంచుకుంటూ పోతే మీకు అనేక విషయాలు తెలుస్తూ ఉంటాయి ఈరోజు రాళ్ళు రెప్పలుంటాయి అందంగా ఉంటాయి దానికి విలువ ఉండకపోవచ్చు కానీ రెండు కూడా ముఖ్యమైనటివి మానవ సహజ వనరుల్లో ఇంకొక విధంగా అవసరాలు తీరిస్తాయి ఇప్పుడు రాయి ఉంది మీకు ఉపయోగపడదు కానీ రాయి వల్ల ఏమవుతుంది కంకర్ తీస్తారు అక్కడ కూడా ఉపయోగపడుతుంది ఈ విధంగా వనరులుగా పరిగణిస్తాం సమయాన్ని బట్టి వనరుల యొక్క విలువ పెరుగుతుంది అవునా కాదా అంటే దీన్ని బట్టి మీరు అందరూ ఆలోచించుకోవాల్సిన పిల్లలు సమయం సాంకేతికత అనేటి వస్తువుల్ని వనరులుగా మార్చి రెండు ముఖ్యమైన అంశాలు రెండు వనరులు అనేటివి మూడు రకాలు ఉంటాయి సహజ వనరులు ఈరోజు కొండలు ఉన్నాయి మీరు సృష్టించారా ఎక్కడి నుంచి వచ్చాయి గా వచ్చాయి ఈరోజు ఉన్నాయి ఎక్కడి నుంచి వస్తున్నాయి గా వస్తున్నాయి ఇవన్నీ ఏమంటారు సహజ వనరులు రెండోది నీరు నుంచి కరెంటు తీస్తాం అవునా కాదా నీరు నుంచి పంటల పండిస్తాం దాన్ని ఏమంటారు మ్యాన్మేడ్ ఇవన్నీ మానవ నిర్మిత వనరులు ఇవన్నీ ఇంకొక పక్క మానవ వనరులు ఇప్పుడు మీరు అందరు ఉన్నారు పిల్లలు రేపు పెద్ద అయినాక మీరు ఇండస్ట్రీ పెడతారు కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తారు అంటే అన్నిటిని శాసించేది మానవ వనరులు మానవ వనరులు మీ విజ్ఞానాన్ని పెంచుకుంటే ప్రపంచంలో ఏదైనా మీరు సాధించే అవకాశాలుంటాయి గాలి ఏంటి సహజ వనరుల ఆయన కొంటున్నారా మీరు నదులు ఉన్నాయి ఇంకో పక్కన నేలలు ఉన్నాయి ఖనిజాలు ఉన్నాయి ఇవన్నీ కూడా సహజ వనరులు ఇవన్నీ ప్రకృతి మనకు ప్రసాదించిన వరం మీ జీవితాలు బాగుపడాలంటే ఏం చేయాలి బాగా చదువుకోవాలి మీకంటూ ఒక ఆశయం ఉండాలి మీరు ఎంతమంది కంప్యూటర్ ఇంజనీర్లు కావాలనుకుంటున్నారు ఓకే ఎంతమంది ఐఏఎస్ కావాలనుకుంటున్నారు ఎవరు లేరు ఎంతమంది పోలీస్ కావాలనుకుంటున్నారు ఎంతమంది డాక్టర్లు కావాలనుకుంటున్నారు ఓకే ఎంతమంది క్రికెట్ ప్లేయర్స్ కావాలనుకుంటున్నారు ఓకే కాబట్టి మీకు అంటూ ఒక ఆశయం ఉంది ఏమన్నా కాదా ఆ ఆలోచనని సాధించడం కోసం మీరు ఇప్పటి నుంచి కష్టపడాలి పడతామని నమ్మకమేనా మళ్ళా ఎప్పుడున్నా కలిసినప్పుడు నేను అడుగుతాను అన్నమా నమ్మకమే కదా గుడ్ లక్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ పాఠం అర్థం అర్థమైందా నమ్మకమేనా మీ టీచర్ మీ టీ లేదా ఎవరు లేదా కారా రాజకీయ నాయకులు ప్రజాసేవకులు గారా ప్రజాప్రతినిధుడు కావాలి మీరు చదువుకున్న వాళ్ళందరూ స్వార్థంతో ఉద్యోగాలే చూసుకుంటే రాజకీయాలు అందరినీ శాసిస్తాయి మన జీవితాలు మారుస్తాయి మీ ఇంటికి నేరుగా మీరు స్కూల్కి రాకపోతే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోతుంది పది గంటల స్కూల్ స్టార్ట్ అయితే పదిన్నరకు మీ అమ్మ నాన్నకి మెసేజ్ వెళ్ళిపోతుంది ఇప్పుడు దుమ్మా కొడతారు ఇప్పుడు దుమ్మా కొడడానికి వీలు లేదు I wish all the best. Good luck. Yes.